దేశంలో ఎక్కడా జరగని విధంగా హెల్త్ అండ్ హెల్తీ నినాదంతో వైజాగ్లో ఐదు లక్షల మందితో భారీ యోగా కార్యక్రమాన్ని చేపట్టామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా tanukuలో ఏర్పాటు చేసిన three K, five K, ten K run కార్యక్రమంలో పాల్గొన్నారు. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఒక అరగంట వ్యాయామం చేయాలని తెలిపారు. tanuku చుట్టూరు ఇంద్రయ్య కళాశాల నుంచి మహిళా కళాశాల వరకు రన్ నిర్వహించారు. కార్యక్రమంలో సుమారు మూడు వేల మంది రన్నర్స్ పాల్గొన్నారు.
ఒకసారి పెట్టారు, మళ్ళీ ఇది second time. Last time eleven hundred నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేస్తే అదే స్ఫూర్తితోటి ఇవాళ మళ్ళీ డబుల్ డిజిట్ అయిపోయింది అన్నమాట. ఇరవై ఐదు వేల మంది దాకా చేశారు. Ten K, five K, three K మూడు రకాల కేటగిరీలో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు అందరూ విన్నారు మన కలెక్టర్ గారు మాట్లాడుతుంటే ఆరోగ్య andhrapradesh అట్లనే మన ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. అదేవిధంగా హెల్తీగా ఉండాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు కూడా ఫిట్ ఇండియా అనే కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. దేశంలో ఎక్కడ కూడా జరగనంత విధంగా లాస్ట్ టైం వైజాగ్ ఐదు లక్షల మందితోటి మన యోగా కార్యక్రమం పొద్దునే ఐదింటికి లేచి వచ్చి ఐదు లక్షల మంది బీచ్ రోడ్లో ఆ కార్యక్రమం చేశారంటే మీ అందరూ తెలియాల్సిన విషయం ఉంది, ఎంత గొప్పగా చేశారు. ఎందుకంటే క్లీన్ గా ఉండాలి మన ప్రదేశాలన్నీ, మన రాష్ట్రం, మన ఇల్లు, అదే అట్లానే మనం నివసిస్తున్న టైము, టౌను, ఇవన్నీ ఎంత క్లీన్ గా ఉండాలో అట్లానే మనం కూడా అంత ఆరోగ్యంగా ఉంటే కనుక జీవితంలో ముందుకెళ్తామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు tanukuలో మన రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో వాళ్ళు పెట్టడం చాలా సంతోషం ఉంది. ఇది కేవలం ఒక రన్, ఒక వన్ డే రన్తో కాదు, వన్ డే మీకు స్ఫూర్తిని ఇవ్వడం కోసం వాళ్ళు పెట్టారు. ఇట్లా ఎవ్రీ డే ప్రతి ఒక్కరు కూడా మీ జాబ్ లోకి, అట్లా పిల్లలు స్కూల్కి వెళ్లే ముందు కానీ, పిల్లలు జాబ్ లోకి వెళ్లే ముందు కానీ మీ బాడీ మీద కనీసం ఒక అరగంట శ్రద్ధ పెట్టి ఫిట్ గా ఉండాలనేది ఈ రన్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట.
మనకున్నటువంటి అంతా కూడా ఈరోజు ఏదైతే కిడ్స్ కానీ ఒక ప్రొఫెషనల్ వేలో మూడు సిటీలకే పరిమితం అవడమే కాకుండా మనలాంటి tanuku పట్టణంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలని ఒక ఉద్దేశంతో వీళ్ళు నిర్వహిస్తున్నారు. దీనికి మనకి ఈవెంట్ లో సపోర్ట్ చేసి దీంతో పాటు అందరూ కూడా ఈరోజు అధికారులు అదేవిధంగా మనందరం కూడా సపోర్ట్ చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా గత సంవత్సరం మొదటిసారి మొదటి మొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు పన్నెండు వందల మంది వస్తే రిజిస్ట్రేషన్స్ వాళ్ళకి ఈసారి దాదాపు రెండు వేలు దాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఏ విధంగా ఈరోజు మన tanuku యూత్ కానీ అందరూ కూడా ఏ విధంగా ఇటువంటి కార్యక్రమాల పట్ల స్పందిస్తున్నారనేది మనందరం కూడా నిదర్శనం. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫిట్ ఇండియా పిలుపునిచ్చారు. అందరం కూడా ఈరోజు ఫిట్ గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. తద్వారా ఒక ఆరోగ్య andhrapradesh ఏర్పడుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన యువ విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారు అందరూ కూడా ఈరోజు ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ముఖ్యంగా యూత్ కి మీలాంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి, ఉపాధి కల్పించడానికి కానీ పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని మా